హాయ్ ఆల్, అందరికీ స్వాగతం, సుస్వాగతం. అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం మరి పూరి జగన్నాథుని ప్రసాదాలండి ఎన్నుంటాయి తెలుసా మీకు? యాభై ఆరు ఉంటాయండి. ఆ యాభై ఆరు ఏమేంటి అనేది తెలుసుకుందాము. మరి వీలైతే ట్రై చేస్తారు కదా అందరూ. మరి రుచి కూడా తెలుస్తూ ఉంటుంది. మరి వంటలు చేస్తూ ఉంటారు కదా, రకరకాల వంటలు, మరి వాళ్ళకి పనికొస్తాయి కదా. మరి చూసేయండి, మరి చూసేసి ప్రసాదాలు చేయండి, దేవునికి నైవేద్యం పెట్టండి, దేవుని ఆశీర్వాదాన్ని పొందండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. పూరి జగన్నాథుని ప్రసాదాలు యాభై ఆరు. అన్నం, కనిక, కనిక అంటే బియ్యము, నెయ్యి, పంచదారతో తయారు చేసేది. మూడవది దోహి పొఖాలో అంటే నీటిలో నానిన అన్నానికి పెరుగు కలిపి తయారు చేస్తారు. వద్ద పొఖాలో అంటే అల్లం కలుపుతారన్నమాట. అదే సేమ్ నీటిలో నానిన అన్నానికి అల్లం కలుపుతారంట. ఐదవది కిచిడి చేసుకుంటాం కదా మనం, కాకపోతే ఇందులో పంచదార వేస్తారన్నమాట. తీపి కిచిడి, బియ్యం, పెసరపప్పు, నెయ్యి, పంచదార. నేతి అన్నం ఆరవది. ఏడవది కిచిడి, మిఠా పొకాలో. మీఠా మీఠా అంటే తెలుసు కదా మనకి, తీపి. నీట్ నీటిలో నానబెట్టిన అన్నానికి పంచదార కలుపుతారంట. తొమ్మిదవది ఒరియా పొఖాలో అంటే బియ్యం, నెయ్యి, నిమ్మరసం, ఉప్పుతో చేస్తారన్నమాట. పది కాజా, కాజాలు. పదకొండు గొజ్జ అంటే గోధుమ పిండి, నెయ్యి, పంచదారతో చేసేటువంటి మిఠాయిని గొజ్జ అంటారట. ఇక పన్నెండవ ప్రసాదం లడ్డు. లడ్డూలోనే ఇందాక గోజా అనుకున్నాం కదా, గోధుమతో చేసేది, ఇది మగజా లడ్డు అంట. క్రికెట్ రోజుల్లో చేసేవాళ్ళం. గోధుమ పిండిని వేయించి గోధుమలు మరపట్టించుకుని వాటిలో పంచదార కానీ బెల్లం కానీ కలిపి లడ్డూలు కట్టేవాళ్ళం. పద్నాలుగోది జీరా లడ్డు అంటే జీలకర్ర చేరుస్తారు గోధుమ పిండికి. పదిహేనవ ప్రసాదం వల్లభ అంటే గోధుమ పిండితో చేసే ఒక ప్రత్యేకమైన మిఠాయి, స్వీటు. ఇక పదహారవది కురుమ, గోధుమ పిండి, పంచదార, ఉప్పు కూడా వేసి చేస్తారు దాన్ని. పదిహేడవది మథాపులి అంటే మినుములు, నెయ్యి, పంచదారతో చేస్తారట. పద్దెనిమిదవది కకర, గోధుమ పిండి, కొబ్బరి కోరు, పంచదార కలిపి చేసేది. పంతొమ్మిది మరిచి లడ్డు అంటే గోధుమ పిండి, నెయ్యితో చేసేది. ఇక ఇరవయో ప్రసాదం లుణి కురుమ, గోధుమ పిండి, నెయ్యి, ఉప్పు. ఇరవై ఒకటి సువార్ పీఠ అంటే గోధుమ పిండి, నెయ్యి. ఇరవై రెండు చొడయి లొడ, గోధుమలు, నెయ్యి, పంచదార. ఇరవై మూడు జిలి, వరిపిండి, నెయ్యి, పంచదారతో చేసేది. ఇక ఇరవై నాలుగవ ప్రసాదం, ఇది కూడా వరిపిండి నెయ్యితో చేసేదే, కొంటి అంటారు.
ఇరవై ఐదు మండ, గోధుమ పిండి నెయ్యితో చేసేది. ఇరవై ఆరు ఒమాళ్ళు, గోధుమ పిండి నెయ్యి పంచదారతో చేసేది. ఇరవై ఏడు పూరీలు. ఇరవై ఎనిమిది లుచి అంటే వరిపిండి నెయ్యితో చేసేది. ఇరవై తొమ్మిది బొర, మినపప్పుతో చేసే వడలు. బొర అంటే వడలు కదా, గారెలు అని కూడా అంటాం కదా మనం. సో దహితో చేసే బొరాలు పెరుగు గారెలు కదా, దహీనే దొహి అని అంటారు. ముప్పై ముప్పైవ ప్రసాదం దొహి బొర పెరుగు గారెలు. ఇక ముప్పై ఒకటో ప్రసాదం అరిసె. ముప్పై రెండు త్రిపురి అంటే వరిపిండి నెయ్యితో చేసేదాన్ని త్రిపురిట. ముప్పై మూడు రసాపాయిక గోధుమలతో చేసేది. ముప్పై నాలుగోది పాయసం కిరి. ముప్పై ఐదో ప్రసాదం పాపుడి పాలమీగడ పంచదారతో చేసేది. ముప్పై ఆరు కోవా, కోవా అందరికీ ఇష్టమైందే కదండి. మరి ముప్పై ఏడు రసాబొలి అంటే పాలు పంచదార గోధుమలు కలిపి చేస్తారంట. ముప్పై ఎనిమిది తడియా తాజా పన్నీరు నెయ్యి పంచదార. ముప్పై తొమ్మిది చెనాఖాయ్ తాజా పన్నీరు పంచదార పాలతో చేసేది. ఇక నలభైవ ప్రసాదం బపుడి ఖొజ పాలమీగడ నెయ్యి పంచదారతో చేసేది. నలభై ఒకటి ఖువా మండ, ఖువా మండ పాలు గోధుమ పిండి నెయ్యితో చేసేది. నలభై రెండు సరాపులి అంటే పాలను గంటల తరబడి మరిగించి చేసే మిఠాయి. మనం కళాఖండ కోసం అట్లా చేస్తుంటాం కదా, అలాగే దీన్ని కూడా చేస్తారనమాట. నలభై మూడవది కందిపప్పుతో చేసే ముద్దపప్పు, మన ముద్దపప్పు, తెలుగువారి ముద్దపప్పు. నలభై నాలుగు మొగడల్లి అంటే పెసరపప్పుతో చేసే వంటకం. నలభై ఐదో ప్రసాదం బిరిడల్లి. ఇక నలభై ఆరో ప్రసాదానికి వస్తే ఉరద్ దల్లి. ఉరద్ అంటే తెలుసు కదా మనకి, మినపప్పు కదా, మినపప్పుతో చేసే వంటకం అనమాట ఇది. నలభై ఏడవది దాల్మా. దాల్మా చాలామంది చేస్తూ ఉంటాం కదా, కందిపప్పు కాయగూరలు కలిపి చేసే వంటకం. నలభై ఎనిమిది మౌర్ అంటే పప్పులు కొర్రలుతో చేసే వంటకం. కొర్రలు కూడా ఒక తృణధాన్యం తెలుసు కదా. నలభై తొమ్మిదవది బేసొరో అంటే కలగూర వంటకం, అన్నీ కలగలిపి చేసేది. యాభైవది సగో. సగో అంటే తోటకూర అండోయ్, తోటకూరతో చేసే వంటకం, దాన్ని సగో అంటారట ప్రసాదం కింద. యాభై ఒకటి పొటోలో రస అంటే పొటల్స్ పర్వల్ కూర. పర్వల్ అంటే దోసకాయ, అట్లాగే గుమ్మ గుమ్మడికాయ లాంటి తీగ, కాకపోతే చిన్నగా ఉంటుంది, మన దొండకాయ టైపులో చారలుగా ఉంటుంది, అది పర్వల్ అంటారు ఆ కూరట. ఇక యాభై రెండవ ప్రసాదం గొణి బైగణం. బైగన్ అంటేనే తెలుసు కదండి మనకి, వంకాయ, గుత్తొంకాయ కూరని గొణి బైగణం అంటారు. యాభై మూడవది కొట అంటే చింతపండు గుజ్జు బెల్లంతో చేసే లేహ్యం, అంటే మనం అల్లపచ్చడి చేసుకుంటాం కదా, అలా ఉప్పు వేయకుండా చేసేటువంటిది, తీపిది అనమాట. యాభై నాలుగవది రైతా, మనకు తెలుసు పెరుగులో కూరగాయ ముక్కలు వేసి చేస్తాం కదా. యాభై ఐదవది ఐదవది పిఠ అంటే గోధుమ పిండి చేసే తీపి రొట్టె. యాభై ఆరవది బైగాని. బైగాని అంటే తెలుసు కదా మనకి, వంకాయలు, వంకాయలతో చేసే వంటకం ఇంకొకటి, గుత్తి వంకాయ కాకుండా వేరేగా. ఇవండి పూరి జగన్నాథునికి నివేదించే ప్రసాదాలు. మరి వీటిల్లో ఎవరికన్నా అంటే చాలా వరకు తెలిసి ఉంటాయి మనకి, సగం వరకు మనం కూడా చేస్తూనే ఉంటాము.
తెలియని ఎవరన్నా మీకు ఎప్పుడన్నా చేశారేమో ఈ ప్రసాదాలు, తెలిస్తే కనుక కామెంట్ రూపంలో పెట్టండి. మరి మిగిలిన కూడా మనందరం ట్రై చేద్దామా? మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన కూరలు ఉన్నాయి వీటిలో అంటే ఆ కామెంట్లు కూడా పెట్టండి. మరి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియో కలుద్దామా?